Welcome to Spiritual Trust T V. ఒక సంవత్సరం navratri pooja చేసి చూడండి, మీ జీవితాలు మారిపోతాయి. అమ్మ మీద నమ్మకంతో పూజ చేయండి. navratri pooja ఇప్పటి వరకు చెయ్యలేని వాళ్ళకి ఎలా చెయ్యాలో చూద్దాం. తేలికగా నవరాత్రి పూజా విధానం. దేవుడి గదిని శుభ్రం చేసి అమ్మవారి ఫోటోని పీఠం మీద పెట్టుకోవాలి. కుంకుమ పూలు పక్కన పెట్టుకోవాలి. ఒక నియమం పెట్టుకోండి, ఫలానా టైంకి పూజ చేసుకుంటాను అని ఉదయం ఆరుకి సాయంకాలం ఆరుకి అని ముందుగానే సంకల్పం చెప్పుకోవాలి. అమ్మ నీ కడగంటి చూపు మా మీద పడాలి అని కోరుకోండి. ఎందుకంటే అమ్మ చూపు మన మీద పడితే మన కోరిన కోరికలన్నీ తీరిపోతాయి. అమ్మవారికి షోడశోపచార పూజ చెయ్యండి. తరువాత ఈ నవరాత్రులలో లలితా సహస్రనామం, ఖడ్గమాల, దేవీ భాగవతం చదువుకుంటే చాలా మంచిది. లలితా సహస్రనామం చదువుకుంటున్నప్పుడు కుంకుమ పూజ చేసుకోండి, చాలా మంచిది. పంచ ఉపచార పూజ కూడా చెయ్యండి. అమ్మవారికి నైవేద్యం ఏమి పెట్టాలి అంటే పాయసం, పులిహోర, బెల్లం అన్నం, దద్దోజనం, పెసలు కలిపిన అన్నం, మీకు తోచినది ఏదో ఒకటి చేసి అమ్మకి నైవేద్యం పెట్టండి. ఆఖరి రోజు దశమి అంటే విజయదశమి. ఆ రోజు సాయంకాలమున జమ్మి చెట్టుకి పూజ చెయ్యండి, మర్చిపోకండి. ముఖ్యమైనవి ఉపాసకులు పాటించవలసిన నియమాలు. శ్రీ దుర్గాదేవి ఉపాసకులు నవరాత్రి రోజుల్లో పూర్తిగా బ్రహ్మచర్యం పాటించాలి. దంపతులు విడివిడిగా నిద్రించాలి. పూర్తిగా పవిత్రంగా ఉండాలి. అబద్ధాలు ఎక్కువగా మాట్లాడటం, చాప మీద మంచం పైన పడుకోవటం నిషిద్ధం. శాంతి స్వభావులై ఉండాలి. ఉపాసకులు నవరాత్రి రోజుల్లో కటిక నేలపై దుప్పటి పరుచుకుని పడుకోవాలి. చెక్క బల్లపై పడుకోవచ్చు, కానీ అది దేవి పెట్టిన బల్ల కంటే ఎత్తు ఉండకూడదు. శౌచాది కర్మలు నిర్వహించాక స్నానము చేసి వస్త్రాలు మార్చుకోవాలి. మూత్ర విసర్జన తరువాత కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఏదైనా తింటే నోరు శుభ్రం చేసుకుని జపం చేయడానికి కూర్చోవాలి. ఆసనంపై కూర్చున్న తరువాత ఏమీ తినకూడదు. మంచినీళ్లు తాగవచ్చు. బయట నుంచి వచ్చిన వారిని ముట్టుకోకూడదు. ఇంట్లో ఎవరైనా రజస్వలైన స్త్రీలు ఉంటే వాళ్ళు పూజ గదిలోకి రాకూడదు, వారిని ముట్టుకోకూడదు. వారి ముట్టుకున్న ఏ వస్తువుని తాకకూడదు. మల విసర్జనకు వెళ్తే తల స్నానం చెయ్యాలి. ఆ వస్త్రాలు తడిపి వదిలి వేరే పొడి వస్త్రాలు కట్టుకోవాలి. ఉపాసకులు మనస వాచ కర్మణ పరిశుద్ధంగా ఉండాలి. తక్కువ మాట్లాడాలి. అనవసరమైన ప్రసంగాలు చేయకూడదు. చెడు ఆలోచన తెచ్చుకోకూడదు. పూజ చేస్తుంటే, జపం చేస్తుంటే తుమ్ము వచ్చినా, ఆవలింత వచ్చినా, దగ్గు వచ్చినా మూడుసార్లు ఆచమనీయం చేసి తిరిగి ప్రారంభించాలి. ఉపాసన కాలంలో దానం ఇవ్వటం, పుచ్చుకోవటం చెయ్యకూడదు. కాళ్ళు, చేతులు, తల నొక్కించుకోవడం వంటి సేవలు చేయించుకోకూడదు. మనసు చెలింపచేసే ఆహారానికి పనులకు దూరంగా ఉండాలి. పూజ చేసుకునేవారు పలహారం తినడం మంచిది. పాలు, పండ్ల రసాలు తీసుకోవాలి. ఎక్కువ పలహారం తీసుకోకూడదు. మసాలాలు, తామస ఆహారం తినకూడదు. సైంధవ లవణం వాడుకోవచ్చు. కందమూలాలు, ఫలములు అతిగా తినకూడదు. అన్ని వేళలలో అమ్మవారి నామాలలో ఏదో ఒకటి స్మరిస్తూ ఉండాలి. మనసుని అమ్మవారి మీద పెట్టండి. నిత్యం శ్రీమాత్రే నమః అనే నామాన్ని స్మరణ చేస్తూ ఉండండి. అమ్మవారి శక్తి మన దగ్గరకు వచ్చినప్పుడు అందుకోవాలి. కాబట్టి అందరూ దేవీ నవరాత్రులు పూజ ఖచ్చితంగా చేసుకోండి. అమ్మ చూపు మన మీద పడితే అన్నిటిలోనూ విజయాలు, ఏదో తెలియని ధైర్యం అన్నీ మన సొంతమే. శ్రీమాత్రే నమః. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.